శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో గల పిఎస్ఎన్ఎం హై స్కూల్ నుంచి నగరంలో కాలువ నీరు కొన్నా వీధిలో కాకతీయ జూనియర్ కాలేజ్ ముందు నుంచి ఇందిరానగర్ కాలనీ గల సన్ స్కూల్ పక్క నుంచి మురుగునూరు వెళ్లే మర్తిబట్టి కాలువ నీరు వెళ్లకుండా కాకతీయ జూనియర్ కాలేజ్ ఎదురుగా కాలువకు అడ్డుగా మట్టి వేసి జనవాసాల్లోకి మరుగునీరు మళ్లించడంతో చుట్టుపక్కల నివాసాల్లో ఉండే గృహాలు వారు దుర్వాసనతో భోజనం కూడా చేయలేకపోతున్నామని వాపోతున్నారు. దుర్వాసన భరించలేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని, దోమలు విపరీతంగా పెరిగిపోయి చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగరపాలక సంస్థ అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. సమస్య పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యులు చొరవ చూపాలని ప్రజలు కోరుతున్నారు.